Welcome to Z4 news Vamshi talks కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు కనుక మనం ఒక బర్నింగ్ టాపిక్ చూసినట్టయితే SIDDIPET జిల్లా DUBBAKA MLA కి సంబంధించి ఒక ప్రోటోకాల్ రగడ నిన్న SIDDIPET జిల్లా కలెక్టరేట్లో జరగడం జరిగింది. ఏంది అని అంటే DUBBAKA MLA అయినటువంటి KOTHHAPRABHAKAR REDDY గారికి సంబంధించిన ఫోటో ఆ కార్యక్రమంలో లేదు. ఏమిటా కార్యక్రమం, వాటి వివరాలు ఏంది కనుక మనం చూసినట్లయితే నిన్న telangana రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ సర్కార్ ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. కొత్తగా మేము రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్పేసి ఆ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం కోసం జిల్లా ఇన్ఛార్జ్ MANTRI అయినటువంటి వివేక్ గారు రావడం జరిగింది. వివేక్ గారు వచ్చే కార్యక్రమానికి అధికారికంగా ప్రజల చేత ఒక భారీ మెజారిటీతో ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి DUBBAKA MLA KOTHHAPRABHAKAR REDDY గారు. అటువంటి వ్యక్తిని ఆ మీటింగ్లో అవమానించే విధంగా ఫ్లెక్సీ పైన ఆయన ఫోటో వేయడం లేదు. ఇక్కడ మనం చూసినట్టయితే మన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారు REVANTHREDDY గారి ఫోటో ఉన్నది. ఖచ్చితంగా రాష్ట్రానికి పెద్దది కాబట్టి ఆయన ఫోటో ఉన్నది. ఉప ముఖ్యమంత్రి ఉన్నది. తర్వాత మాజీ ముఖ్యమంత్రి గారు ప్రస్తుత గజ్వేల్ MLA ప్రియతమ నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫోటో కూడా ఉన్నది. MEDAK పార్లమెంటు సభ్యుడు RAGUNANDANRAO గారి ఫోటో ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారి ఫోటో ఉన్నది. దేశపతి శ్రీనివాస్ గారు, మల్కా కొమరయ్య గారు, మొన్న సి అంజిరెడ్డి గారు, ఇలా అందరి ఫోటోలు ఉన్నాయి. ఇక్కడ మనం గమనించినట్లయితే దీంట్లో ఈ కార్యక్రమంలో దేశపతి శ్రీనివాస్ గారు రాలేదు, మల్కా కొమరయ్య గారు రాలేదు, లేకపోతే అంజిరెడ్డి గారు లేరు. లేనటువంటి వ్యక్తుల ఫోటోలు అన్నీ కూడా నిజంగా ఉంచాలి. ఎందుకంటే అది ప్రోటోకాల్ అనేది ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు కానీ మిగతా అన్ని మీటింగ్లు కార్యక్రమాల్లో కానీ ప్రభుత్వానికి సంబంధించిన ప్రివిలేజెస్ విషయంలో కానీ ఒక ప్రోటోకాల్ చూసి అధికారి ఒకటి జిల్లా స్థాయిలో ఉంటారు. ఆయన క్రమం తప్పకుండా దాన్ని పాటించాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంది అని అంటే పై వరుసలో ఉన్నటువంటి అందరు నాయకులకు సంబంధించి ప్రోటోకాల్ని పాటించడం జరిగింది. నిజంగా ఇది మంచి పరిణామం. కానీ ఇక్కడ ఇంకో వ్యక్తి కూడా ఉన్నారు. ఈయనే telangana రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah గారు ఉన్నారు. బక్కి వెంకటయ్య గారు నిజంగా కూడా ఆయన మెజిస్టేరియల్ పవర్స్ ఉంటాయి. అంటే రాష్ట్రానికి, telangana రాష్ట్రానికి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అంటే ఆయనకి జ్యుడిషియరీ పవర్స్ అంటే ఒక మెజిస్ట్రేట్కు ఉన్నటువంటి పవర్స్ ఉన్నటువంటి వ్యక్తి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్. ఆయన ఫోటో కూడా వేయకపోవడం ఒక విషయం అయితే, అక్కడ ఇంకో సందర్భం జరిగింది ఏంటి అని అంటే అసలైన కుర్చీ కూడా లేదు. అంటే ఆ కార్యక్రమంలో ఈయన సొంత జిల్లాలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఎవరెవరు అతిథులు వస్తున్నారు, వారికి ఇవ్వాల్సిన గౌరవం ఏంది అనేది రాజకీయాలకు సంబంధం లేకుండా, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ప్రభుత్వ అధికారులు తీసుకోవాల్సిన కొన్ని చర్యలు ఉంటాయి. ఆ చర్యలు పాటించకుండా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారిని కూడా అవమానించడం జరిగింది. ఆ తర్వాత ఈ జిల్లా మాజీ మంత్రివర్యులైనటువంటి SIDDIPET MLA తన్నీరు HARISH RAO గారు ఆ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ఆయనను అవమానించడం సరైన పద్ధతి కాదు, మీరు వెంటనే ఆయన కుర్చీ వేయాలని చెప్తే ఆ తర్వాత ఆ కార్యక్రమంలో ఆయన కుర్చీ వేయడం జరిగింది. నిజంగా కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్లో దేశపతి గారు కానీ, అంజిరెడ్డి గారు కానీ, మల్క కుమరయ్య గారు కానీ వీళ్ళు ఎవరు కూడా ఆ కార్యక్రమానికి హాజరు కాలేదు. కానీ ఒక ఆహ్వానితుడుగా దుబ్బాక MLA KOTHHAPRABHAKAR REDDY గారు అక్కడే ఇన్వైటీగా రావడం జరిగింది. ఆయనకు చైరు, ఆయన హోదాకు ఆయనకు సంబంధించిన ప్రోటోకాల్ అక్కడ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఈయన సంబంధించిన ఫోటో వేయకపోవడం అనేది నిజంగా కూడా చాలా తప్పు. ఎందుకంటే ఒక భారీ మెజారిటీతోటి ప్రజలందరి ఆశీర్వాదంతో దుబ్బాక ప్రజల నుంచి దుబ్బాక ప్రజల మద్దతుతో ఆయన రాష్ట్ర అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి MLA గా KOTHHAPRABHAKAR REDDY గారికి అవమానం జరిగింది అని అంటే అది దుబ్బాక నియోజకవర్గంలోని ప్రజలందరికీ అవమానం జరిగింది అని అనుకుంటాను. రాజకీయ పార్టీలు రాజకీయాలు అనేవి కేవలం ఎన్నికల వరకు మాత్రమే చూడాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎన్నికల తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రభుత్వ అధికారులు కానీ, రాజకీయాలు నడిపే వ్యక్తులు కానీ, ఈ జిల్లాను పెద్దదికో ఉన్నటువంటి జిల్లా మంత్రులు కానీ ఈ విధంగా ప్రోటోకాల్ ఉల్లంఘన చేయడం తప్పు అని చెప్పేసి, ఇది మా హక్కులకు భంగం కలుగుతుంది, ఇది మాకు అవమానం జరుగుతుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అసహనం వ్యక్తం చేయడం జరిగింది. చూసినట్టయితే అక్కడ ఆందోళన జరుగుతుంది. ఇక్కడ సాక్షాత్తు జిల్లా మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి మన వివేక్ గారు, అక్కడ వివేక్ గారి ముందే ఇది జరుగుతుంది. నిజంగా ఇది అవసరమా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కానీ, రేవంత్ సర్కార్ కానీ, జిల్లా మంత్రులు కానీ ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ప్రజల చేత ఒక తీర్పు రావడం జరిగింది, ఆ తీర్పు మీకు అనుకూలంగా రావడం జరిగింది, మీరు అధికారంలో గద్దెనెక్కి కూర్చోవడం జరిగింది. కానీ ప్రోటోకాల్ అనేది పాటించాల్సిన విషయం ఉంది. మనకు గనక ఈ విషయాన్ని ఇదే మొదటిది కాదు, ఇదే చివరిది కాదు అనే విధంగానే కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్నది. ఈ ప్రోటోకాల్ ఉల్లంఘన వల్ల ప్రజా అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకునే విధంగానే చేస్తున్నారు. కానీ ఇది ఏం చేస్తున్నారు అంటే ఇది ఒక రాజకీయం చేస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ రాజకీయం చేసేదే మీరు, రాజకీయం చేయడం కోసం ఇలా రెచ్చగొట్టే చర్యలు చేస్తూ అధికారంలో ఉన్నప్పుడు కొంత బాధ్యతగా వ్యవహరిస్తే బాగుంటుంది. కానీ దుబ్బాక నియోజకవర్గంలో కానీ లేకపోతే ఈ SIDDIPET జిల్లాలో ఉన్నటువంటి SIDDIPET నియోజకవర్గాలు కానీ, జనగాంలో కానీ, మొన్న ప్రశాంత్ రెడ్డి నియోజకవర్గంలో కానీ, ఇలా చూస్తే మల్కాజ్గిరిలో కానీ, ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఇదే రకంగా ప్రోటోకాల్ ఉల్లంఘన జరుగుతుంది. అంటే ఒక మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. ఒక MLAగా గెలవడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఒక జెడ్పీటీసీగా గెలవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. వాళ్ళు ప్రజల చేత మెప్పు పొంది, ప్రజలను మన్నన పొంది, ఓట్ల రూపకంగా వాళ్ళ అంగీకారంతో వాళ్ళ యొక్క ప్రజాప్రతినిధిగా అక్కడ ఉన్నారు అని అంటే వారు ఒక వ్యక్తిగా చూడాల్సిన అవసరం లేదు. ఒక MLA అంటే ఒక నియోజకవర్గంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. MLAకి అవమానం జరిగితే నియోజకవర్గానికి అవమానం జరిగిందనే విధంగానే భావించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరగకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, నిజంగా మంచిది. అంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఇవ్వండి, అందరికీ ఇవ్వండి. ఎవరైతే నిజంగా అర్హులైనటువంటి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. మేం రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్తున్నారు. నిజంగా రేషన్ కార్డు కూడా మంచి కార్యక్రమమే, రేషన్ కార్డులు ఇవ్వండి. ఇంకా ఇంకా ఏ కార్యక్రమం అయినా ప్రభుత్వానికి సంబంధించిన అధికారిక కార్యక్రమాలు అన్నీ కూడా విజయవంతంగా జరగాలి. అది నిరుపేదలకు, అర్హులకు ఖచ్చితంగా అందాల్సిన అవసరం ఉంది. కానీ అక్కడ కూడా రాజకీయాలు చేయకుండా అర్హులను ఎంపిక చేయడంలో కావచ్చు, ఈ రకంగా ప్రోటోకాల్ ఉల్లంఘించడంలో కావచ్చు, ఈ రకంగా చేయకుండా మంచి పరిపాలన అందించే విధంగా మీకు ఇంకా 3.5 సంవత్సరాల అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బాధ్యతాయుతంగా వ్యవహరించి ఇటువంటి చర్యలు ఇక ముందు జరగకుండా చూస్తే బాగుంటుందని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఇది ఈనాటి కార్యక్రమం. మళ్ళీ మరొక ప్రత్యేక కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
మీరు చూస్తున్నది Z4 News. Question for justice.